హాయ్ హాయ్, ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పు? ఎగ్జిబిషన్కి. Hi, welcome to my channel Swapna Joshua. మేము ఇప్పుడు బైబిల్ exhibition కి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఏమేమి ఉన్నాయో మీకు కూడా చూపిస్తాను. జాయ్తో వెళ్తున్నాము. వెళ్దామా జాయ్? మీరు కూడా రండి అను, మీరు కూడా రండి.
ఇంకా జాయ్ అయితే బయలుదేరిపోయాడనమాట ఎగ్జిబిషన్కి. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసరికి ఏంటంటే పన్నెండో తారీఖు నుంచి జనవరి ఇరవై ఒకటి వరకు ఉంటుంది. అంతేకాకుండా ten to fifty percent discount కూడా నడుస్తుందన్నమాట. సో క్రిస్టియన్స్కి ఏం కావాలన్నా కానీ ప్రతిదీ కూడా ఇక్కడ దొరుకుతాయి కాబట్టి ఎవరికైనా ఏమైనా కావాలనుకుంటే తెనాలి చుట్టుపక్కల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇరవై ఒకటి వరకు కూడా జరుగుతాయి కాబట్టి వచ్చి కొనుక్కోండి. మీకు డెఫినెట్గా మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది అన్నమాట ఇక్కడ. అంతేకాకుండా ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు రాలేకపోతే ఫోన్ చేసి ఇది కావాలి అని చెప్పి చెప్తే వాళ్ళు కొరియర్ కూడా చేస్తారు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఎవరికైనా కావాలంటే యూజ్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే చూసేద్దాము. ఈ ఈ బైబిల్ ఉంది కదా, ఈ చిన్న బైబిల్ ఎప్పుడో ఇక్కడికి వచ్చినా కానీ కూడా మా జాయ్కి అయితే ఈ బైబిల్ చాలా ఇష్టం అనమాట. అసలు ఆ బైబిల్ కోసం అసలు చాలా చా సార్లు అడుగుతాడు. అంతేకాకుండా ఇక్కడ చాలా బుక్స్ కూడా ఉన్నాయి. ఇయర్ క్యాలెండర్లు, అలాగే ఇయర్ ప్లాన్స్ అన్నీ కూడా ఉన్నాయి. అంతేకాకుండా స్కార్ఫ్లు కూడా ఉన్నాయి అన్నమాట. చిన్న చిన్న బ్యాగులు, బైబిల్ కానీ అవి పెట్టుకోవడానికి చిన్న చిన్న బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇలా చాలా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి పెద్ద స్కార్ఫ్లు కూడా ఉన్నాయి. అలాగే కీ చైన్స్, మనకి ఏది కావాలంటే అది అవి ఉన్న అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి అన్నమాట. కమ్యూన్ డ్రింక్స్, అలాగే వేఫర్స్, బైబిల్స్ అయితే computer print, Korean print, China print, English Bibles, పాటల పుస్తకాలు, ఫ్రేమ్స్. ఆ ఫ్రేమ్స్ వచ్చేసరికి చూసుకుంటే చిన్న ఫ్రేమ్ దగ్గర నుంచి పెద్ద ఫ్రేమ్ వరకు కూడా అన్నీ ఉన్నాయి అన్నమాట. అంతేకాకుండా వీళ్ళు ఏంటంటే మనం ఆర్డర్ ఇచ్చి కూడా ఫ్రేమ్స్ చేయించుకోవచ్చు, వీళ్ళే చేస్తారు కూడా. ఇంకా బైబిల్ జిప్స్ కూడా చిన్న బైబిల్ నుంచి పెద్ద బైబిల్ వరకు అన్ని బైబిల్ జిప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి అన్నమాట.
ఏది ఎక్కడ ఉంది చూపి.
ఇంకా మా జాయ్ చూసారు అడుగుతున్నాడు.
ఇంకా అలా ఆ చిన్న బై బైబిల్ బుక్ అయితే తీసుకొని కూర్చొని మొత్తం కూడా బుక్ మొత్తం కూడా ఒక రౌండ్ తిరిగేస్తాడనమాట. ఇంక వాడు వాడి ఇష్టం వచ్చినంతసేపు తిరిగేసి లోపల ఉన్న బొమ్మలన్నీ కూడా వాడికి ఇష్టమైన చూసి చెప్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా అనమాట. ఇంకా అక్కడే కూర్చుండిపోయి చూస్తూ ఉన్నాడు. ఇంకా అదనమాట. ఇంకా ఇక్కడ చాలా బుక్స్ కానీ ఇంకా కమ్యూనల్ డ్రింక్స్ కానీ మీకు చూపించాను కదా, ఇలా చాలా ఉన్నాయి. ప్రజెంట్ నేనే తీసుకోవడానికి వచ్చానంటే డైరీ తీసుకోవడానికని వచ్చాను. డైరీలు వచ్చేసరికి చాలా రకాలు ఉన్నాయి. ఇయర్ ఉన్నాయి ఉన్నాయి ఇయర్ లేని ఉన్నాయి. నేను ప్రతి సంవత్సరం ఏంటంటే ఇయర్ మెన్షన్ చేసి ఉన్న తీసుకుంటున్నాను అనమాట. దానివల్ల సగం డైరీ యూజ్ చేస్తున్నాను, మిగతాది వేస్ట్ అయిపోతుంది. ఇంకా అలా కాదులే అని చెప్పి ఏం చేశానంటే ఈ ఈసారి అయితే ఇయర్ మెన్షన్ చేసి లేని డైరీ అయితే తీసుకున్నాను. అప్పుడు ఫుల్ఫిల్గా డైరీ మొత్తం కూడా మనం యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి అదనమాట. సో ఇది ఇవాళ వీడియో అయితే. మీకు ఎవరికైనా ఏమైనా కావాలనుకుంటే ఫోన్ నెంబర్ ద్వారా కానీ లేకపోతే దగ్గరకు వచ్చి కానీ వాళ్ళని కాంటాక్ట్ అవి మీకు ఏది కావాలంటే అది తీసుకోండి.
ఏది? ఆ?
చివరిలో పాంప్లెట్ అనేది యాడ్ చేస్తున్నాను.
అది కావాలా? ఇంకేం కావాలి?
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.